వేదిక మీద ఉన్న ముఖ్య అతిథి పి ఉమామహేశ్వరి గారికి, మిగతా వారంతా కూడా విజయలక్ష్మి గారితో సహా మా నిర్వహణ కమిటీలో మెంబర్స్, అనేక ఆర్గనైజేషన్స్ ఇందులో ఉన్నాయి. అందరం కలిసి దసరా ఉత్సవాలు నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం జరిగింది. పోయిన సంవత్సరం కూడా రెండు రోజులు ఈ ప్రోగ్రాం నిర్వహించాం. ఎందుకంటే ఇవాళ ఉన్న పండగ సందర్భాల్లో కూడా మనం మనం చూసాం, వినాయక చవితి ఇంకా పందిళ్ళు శాంతం తీయలే. అంటే మన గతంలో మనం దేవుణ్ణి, వినాయకుడిని ఇంట్లో చిన్న బొమ్మ, మట్టి బొమ్మతో ఇంట్లో నిష్టగా పూజ చేసేవాళ్ళం. మూడు రోజులకో ఐదు రోజులకో దాని నిమజ్జనం జరిగేది. ఇప్పుడు పదిహేను రోజులు చాలా పెద్ద ఎత్తున నిమజ్జనాలు జరుగుతున్నాయి. భారీ విగ్రహాలు పెడుతున్నారు. అది వినాయక చవితి కావచ్చు, దసరా ఉత్సవాలు కావచ్చు. ఇది పొల్యూషన్ కూడా దారితీస్తా ఉంది. మనకన్నా తెలంగాణలో చాలా ఇంకా భారీగా జరుగుతాయి. లక్షల రూపాయలు ఖర్చు పెడతారు. నిమజ్జనం రోజునైతే డ్రింక్ చేసి కూడా, అంటే పవిత్రమైన పూజా కార్యక్రమాల్లో కూడా అలాంటి అపవిత్ర కార్యక్రమాలు కూడా జరుగుతా ఉన్నాయి. ఎంకరేజ్ చేసే వాళ్ళు చేస్తా ఉన్నారు. ఆ పందిళ్ళ దగ్గర పాటలు ఇవన్నీ చూసినట్లయితే దైవానికి సంబంధించినవి కాకుండా చాలా వల్గారిటీతో బ్రేక్ డాన్సులు ఇవన్నీ కూడా ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. నిమజ్జనం రోజున డ్రింక్ చేసి డాన్సులు చేసే ఘటన ఊరేగింపుల్లో చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మన హైదరాబాదు ఒక ప్రకటన చూసాం. నిమజ్జనం రోజున హైదరాబాద్ లో దాదాపు వందల మంది మహిళలపై సెక్సువల్ హెరాస్మెంట్ జరిగింది రకరకాల రూపాల్లో అని చెప్పేసి పోలీసులకి కేసులు పెట్టారు. అందుకని ఈ కల్చరు ఉండకూడదు. ఏదైతే విద్య, వివేకం ఈ రెండు వినాయక చవితి రోజున, దసరా ఉత్సవాల్లో మనం చెడుని విస్మరిద్దాం, మంచిని పెంచుదాం అని చెప్పేసి ఆ రకంగా ఆ రోజున జరిగిన ఘటనల్ని తీసేసి ఇవాళ ఎవరు ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు ఈ కార్యక్రమాల్ని పక్కదారి పట్టిస్తా ఉన్నారు. అందుకని మనం ఆల్టర్నేటివ్ కల్చర్ కోసం దేశభక్తి, అభ్యుదయం, అట్లాగే మహిళల సమస్యలు, సామాజిక సమస్యలు, వాళ్ళ పర్యావరణం కూడా చాలా పెద్ద ఎత్తున దెబ్బతింటోంది, అవినీతి పెరుగుతోంది, యువత మత్తు మందులకి, డ్రగ్స్ కి బానిసలు అవుతా ఉన్నారు. ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి ఈ రోజున. వీటన్నిటినీ మేము అంశాలుగా తీసుకుని ఏదైతే చెడుని విస్మరిద్దాం, మంచిని పెంచుదామని చెప్పేసి ఏదైతే థీమ్ తీసుకున్నామో దానికి లోబడి ఈ అంశాలన్నింటినీ, సామాజిక అంశాలు, మహిళల మీద జరుగుతున్న హింస, అట్లాగే అవినీతి, అలాగే డ్రగ్స్, యువత ఈరోజు బీటెక్ చదివే అబ్బాయిలు కూడా ఇవాళ డ్రగ్స్ కి అలవాటు పడి మళ్ళీ డబ్బు సంపాదన కోసం డ్రగ్స్ వ్యాపారులుగా మారిన ఘటనలు కూడా వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ వాళ్ళ లైఫే నాశనం అయిపోయే పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. అందుకని వీటన్నిటికీ వ్యతిరేకంగా ఒక ఆల్టర్నేటివ్ కల్చర్ ని తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ దసరా ఉత్సవాలు ఈ నిర్వహణ కమిటీ అంతా కూడా అనుకుని ఆ థీము ఆ థీముకు వేసేయి మొత్తం ఈ అంశాల మీద పెట్టాలని చెప్పేసి అనుకున్నాం. ఈ రోజు చాలా మంది మాకు ఫోన్లు వచ్చినాయి, అభ్యుదయ గీతాలు పాడాలి, దేశభక్తి గీతాలు పాడాలి అంటే అభ్యుదయం అంటే ఏమిటండి, ఏం పాటలు ఉన్నాయి, దేశభక్తి అంటే ఏం పాటలు ఉన్నాయండి అని చెప్పేసి మాకు ఫోన్లు చేసి అడిగిన వాళ్ళు ఉన్నారు. చాలా విచారకరం. అంటే మనం ఏ రకంగా ఆలోచనలు చేస్తున్నాం అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. అందుకనే కొన్ని ఆలోచనల్ని వాళ్ళ వైపు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని అందరం కలిసి కండక్ట్ చేస్తున్నాం. మొత్తం ఈ ప్రోగ్రాంకి హాజరైన అనేక మంది పెద్దలు కూడా ఈ ప్రోగ్రాంకి హాజరయ్యారు. ఈ రోజు, రేపు, అట్లాగే ఇరవై ఎనిమిది కోలాటాలు, ఫ్లాష్ మాబ్లు, వీధి నాటికలు ఇవన్నీ ఉంటాయి. మూడు రోజులు ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయాలని చెప్పేసి కోరుతూ ముందుగా వి ఉమామహేశ్వరరావు గారు హయ్యర్ ఎడ్యుకేషన్ కి సంబంధించి ఏపీ వైస్ చైర్మన్ గా ఉన్నారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే వేదిక ముందు కూర్చున్న చాలామంది స్టూడెంట్స్కి మరియు పెద్దవాళ్ళకి నా ధన్యవాదాలు. Let me wish you all a very happy Dasara. మనం ఇంకా దసరా కొంచెం ముందులోనే ఉన్నాము, కానీ దసరా కూడా ముందుగానే చేసుకుంటూ ఈ రోజు నుంచి దసరాని ఆరంభించ ఆరంభిస్తున్నాం మనం. ఈ ఆర్గనైజేషన్కి, సేఫ్ ఆర్గనైజేషన్కి నన్ను సునీత గారు ఇంట్రడ్యూస్ చేశారు. నేను తిరుపతి నుంచి వచ్చాను. One year three months back యాప్షీకి వచ్చాను. Basically I'm professor of microbiology. నేను ఉమెన్ ఆర్గనై ఉమెన్ యూనివర్సిటీలో వర్క్ చేస్తున్నాను, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో. అక్కడి నుంచి యాప్షీకి వచ్చాను. ఫస్ట్ టైం సిద్ధార్థ వాళ్ళు నన్ను గుర్తించి సిద్ధార్థ కాలేజ్కి పిలిచారు నన్ను. అలా మా బాండింగ్ స్టార్ట్ అయింది. సో సునీత గారు నన్ను జ్యోత్స్న గారికి మరి స్వరూపరాణి మేడంకి పరిచయం చేశారు. వాళ్ళు నన్ను పిలిచిన వెంటనే నేను ఏం ప్రోగ్రాము, దేనికి వస్తున్నానో కూడా పెద్ద ఆలోచించలేదు. ఎందుకంటే always I love to be with the students, because you are the people. మీ వల్లనే మా జీవితంలో ఆనందం ఉందని చెప్పచ్చు. ఈరోజు మేము సంతోషంగా ఉంటున్నాము యాజ్ ఎ టీచర్స్గా అంటే మీరు లేకపోతే టీచర్సే లేరు. కాబట్టి ఎప్పుడైతే స్టూడెంట్స్ని కలుస్తామో అప్పుడే చాలా హాయిగా, చాలా ప్రశాంతంగా ఇంకా కొంచెం చెప్పాలనే ఫీలింగ్ వస్తుంది. కాబట్టి ప్రతిరోజు రొటీన్ అడ్మినిస్ట్రేటివ్ దాంట్లో నుంచి ఒక్కరోజు బ్రేక్ తీసుకొని మా పిల్లలందరినీ చూడొచ్చు అనేసి ఎస్ చెప్పాను నేను. ఇక్కడికి వచ్చాక నాకు తెలిసింది, this is run by the SAFE is run by the women leaders. చాలా ఆర్గనైజేషన్స్ ఉంటున్నాయి, బట్ ఉమెన్ అందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ని మూడు రోజులు చేయడం అంటే చాలా కష్టం. నాకు తెలిసి ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయాలంటే చాలా ఎక్సర్సైజ్ చేయాలి, చాలా ఎఫర్ట్ పెట్టాలి, చాలా ఎనర్జీ ఉండాలి. అది ఒక్కరోజు కాదు, మూడు రోజులు ఇంతమంది పిల్లల్ని ఇక్కడ కూర్చోపెట్టడం కూడా అంత ఈజీ కాదు. సో జ్యోత్స్న గారు కానీ లేకపోతే స్వరూపరాణి గారు కానీ హ్యాపీగా ఇంట్లో కూర్చొని టీవీ చూడొచ్చు, మనలాగా ఇన్స్టా చూసుకుంటూ ఉండొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే వాళ్ళు ఎందుకు ఇది చేస్తున్నారంటే వాళ్ళకి స్టూడెంట్స్ అంటే ఉన్న ఆత్మీయత, సొసైటీ అంటే ఉన్న ఆర్ద్రత, లేదు మేము కూడా ఒక సమిదల్లాగా ఉండాలన్న ఆలోచన దీనికి కారణమేమో. వాళ్ళిద్దరితో పాటు చాలామంది ఆర్గనైజేషన్లో చేస్తున్నారు. ఒక ఆర్గనైజేషన్ నిలబెట్టాలంటే చాలా ఎనర్జీస్ కావాలి. ఏంటా మేడం ఆర్గనైజేషన్ గురించి మాట్లాడుతున్నారు అంటే, మిమ్మల్ని అందరినీ చూశాక అసలు టైటిలే చాలా బాగుంది. ఎవ్రీబడి నోస్ దసరా అంటే మనకు గుర్తొచ్చేది ఏంటంటే స్టూడెంట్స్ అందరికీ, నేను కూడా నా చిన్నప్పటి రోజులు గుర్తు చేసుకుంటే ఫస్ట్ గుర్తొచ్చేది అమ్మయ్య పది రోజులు సెలవులు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, లేకపోతే నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, ఇంకా వీలైతే బాగా సినిమాలు చూడొచ్చు. మా టైంలో మేము బొమ్మల కొలువు పెట్టేవాళ్ళం. బొమ్మల కొలువు పెట్టడానికి చాలా కష్టపడేవాళ్ళం, చాలా ప్లానింగు, బొమ్మల కొలువు పెట్టేవాళ్ళం. ఇప్పుడు నాకైతే తెలియదు, ఇప్పుడు ఎవరికైనా బొమ్మల కొలువు అనేది తెలుసా తెలీదా తెలీదు నాకు అసలు. మా టైంలో మేము చాలా బాగా దేవుళ్ళని అన్ని దింపి రాగుతో వేసేసి చిన్న చిన్ని పార్కుల్లాగా చేసి పది మందిని ఇంటికి పిలిచి పది రోజులు పేరెంటాలు చేసేవాళ్ళం. అది ఎందుకు అంటే నలుగురితో కలవడం వలన మనకి ఈ డిస్ట్రాక్షన్స్ ఉండవు. ఇప్పుడు మనం పక్కింటి వాళ్ళు ఎవరో తెలీదు, ఎదిరింటి వాళ్ళు ఎవరో తెలీదు. ఒక క్లాసులో ముప్పై మంది ఉంటే పది మంది పేర్లు కూడా మనకు తెలియవు. ఎందుకంటే మన ఆప్తమిత్రుడు ఎవడంటే ఈరోజు అలెక్సా కానీ లేకపోతే సిరి కానీ. సిరితో స్పెండ్ చేసిన టైం మీకు చాలామంది తెలుసు, చాలామంది యాపిల్ ఫోన్స్ వాడుతూ ఉంటారు. అలెక్సా చెప్పనక్కర్లేదు, our boyfriend is Alexa. We are spending more time with Alexa. ఇంట్లో కూర్చున్న అమ్మతో మాట్లాడలేం, ఇంట్లో కూర్చున్న నాన్నతో మాట్లాడలేం. మనకి ఇన్స్టాలో అలియా ఏం చేస్తుంది, సోబడి ఎవరు చేస్తున్నారు, ఎవరికి ఎవరు పుట్టారు, దీనిపైన మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఎందుకు చెప్పండి? Just because of social distraction here. కాబట్టి ఈ సిచ్యుయేషన్లో ఆర్గనైజేషన్ వాళ్ళు సేఫ్ ఇలాంటి ప్రోగ్రాం పెట్టడం చాలా అవసరం. ఎందుకంటే దసరా అంటే సెలవులే కాదు, దసరా అంటే బొమ్మల కొలువే కాదు. మంచిని ఎలా మనం తెచ్చుకుంటాము, మంచి చెడుని ఎలా చీల్చి చెండాడుతుందన్నానికి నిదర్శనం. నార్త్ ఇండియాలో ఉంటే మనం రామ్లీలా తీసుకుంటాం, సౌత్ ఇండియాలో ఉంటే మనం దుర్గమ్మ వారిని కొలుస్తాం. మీరు నార్త్ ఇండియా రామలీలా తీసుకోండి, రాముడు సీత మనకి హనుమంతుడు ఎప్పుడు గుర్తుంటాడు. రాముడు ఒకటే చెప్తాడు, ఎలా విక్టరీ సాధించాడు, ఎలా సాధించాడు రావణాసురుడి పైన, అక్కడ మంచిని ఎలా చెండాడ చీల్చి చెండాడిన దానికి ఆయనకున్న విజ్డమ్ కావచ్చు, ఆయనకున్న రైటియస్నెస్ కావచ్చు, ఆయనకున్న పర్సీవరెన్స్ కావచ్చు. అలా మన సీతమ్మ గారు ఏమీ తక్కువ కాదు. ఈరోజు ఇక్కడ కూర్చున్న అందరూ సీతమ్మలే, మీరందరూ కూడా సీతమ్మలే. సీతమ్మ ఎందుకు పోరాడగలిగిందంటే ఆవిడకున్న కరేజ్, ఆవిడకున్న అడాప్టబిలిటీ. ఏడవలేదు, గొడవ చేయలేదు, రావణాసురుడు ఎత్తుపోయాడని ఏమీ ప్రాబ్లం క్రియేట్ చేసుకోలేదు. ఎస్, నేను కరేజ్ చేసుకుంటా, నాకు తెలుసు, నాకు రిజిలియన్స్, నాకు పట్టుదల ఉంది, డెఫినెట్గా నేను రాముడు వస్తాడు నన్ను తీసుకెళ్ళిపోతాడు అనుకుంది. అలాగే హనుమంతుడు సెల్ఫ్లెస్గా పోరాడాడు. హనుమంతుడు ఏమి ఆశించలేదు రాముడి గురించి, రాముడి నుంచి కానీ సీత గురించి కానీ. నేను ఎందుకు మీకు అందరికీ చెప్తున్నానంటే, ఈరోజు మీకు అందరికీ ఎడ్యుకేషన్ యాక్సెస్ ఇస్తూ ఉంది గవర్నమెంట్. ఆ ఎడ్యుకేషన్ ఉపయోగించుకోండి. Education is the, I think it is the weapon, not only think, I can say definitely that it is the weapon to break the viciousness of darkness itself. So మీరు ఈ రోజున్న మనకి తెలిసి ఇప్పుడే స్వరూపరాణి మేడం చెప్పారు, డ్రగ్స్ మనం ఎక్కడో, నేను ఇన్ని రోజులు ఏమనుకున్నాను, ఏ మలేషియాలోనో ఏ సింగపూర్లోనో ఏ ఢిల్లీలోనో డ్రగ్స్ ఉన్నాయనిపించింది. ఇప్పుడు మేము సర్వే చేస్తే మన విజయవాడ ఏ మాత్రం తీసుకుపోవట్లేదు. ఎక్కడ చూసినా ప్రతి స్కూల్ నుంచి ప్రతి కాలేజ్ నుంచి ఇంజనీరింగ్ కాలేజెస్లో డ్రగ్స్ ఉన్నాయి. సో గవర్నమెంట్ ఒక మంచి స్కీమ్ పెట్టింది. ఇప్పుడు మన అందరి ఇదేంటంటే డ్రగ్ ఫ్రీ ఆంధ్ర చేయాలి అనేసి. దానికోసం ఒక వాలంటీర్ ఆర్గనైజేషన్ హెల్ప్ తీసుకుంటున్నాం, సంబంధని వాళ్ళందరితో టైఅప్ పెట్టుకుంటున్నాం, మీకు అందరికీ క్లాసెస్ చెప్తున్నాము ఎలా ఉండాలి. ఎందుకంటే మనం ఈరోజు ఏమనుకుంటున్నామంటే డ్రగ్స్ అంటే హెరాయినే కాదు, చిన్న వీడు, ఒక చిన్న వీడు తీసుకున్నా అది డ్రగ్గే. చిన్న చాక్లెట్తో స్టార్ట్ అవుతుంది మన journey, finally it will end up with injections itself. ఎలా ఎలా గుర్తిస్తాం? పేరెంట్స్ గుర్తించేంత టైం లేదు, నైబర్స్కి లేదు, పోనీ టీచర్స్కి, ఆ టీచర్స్కి కూడా చాలా పనులు. యాభై మంది క్లాస్లో ఉంటే యాభై మందిని గుర్తించేంత టైం కూడా టీచర్స్కి లేదు. ఎవరిని బ్లేమ్ చేయలేము. కాబట్టి మనకు ఒక ఎడ్యుకేషన్ వచ్చినప్పుడు మనమే దాన్ని చూడాలి, మనమే దాన్ని చూడాలి. Which is good, which is bad అని చెప్పడానికే మీకు ఎడ్యుకేషన్ ఉంది. కాబట్టి my sincere request from as a educationist is try to make use of your education and try to justify that which is good and which is bad. మీరైతే ఎప్పుడు రైట్ పర్స్పెక్టివ్లో వెళ్తారో అప్పుడే మీకే కాదు మీ సొసైటీకి ఉంటుంది, మీ యంగ మీ వచ్చే జనరేషన్స్కి కూడా మీరు ఉపయోగపడతారు. మామూలుగా మహాత్మా గాంధీ చెప్పారు, ఏం చెప్పారు? ఒక ఉమెన్ చదువుకుంటే తరతరాలకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు అమ్మమ్మగా కానీ నాన్నమ్మగా కానీ ఇంకా బామ్మల్లా కూడా కానీ మీరు స్ప్రెడ్ చేయగలరు ఎడ్యుకేషన్ అన్నది. కాబట్టి రైట్ పాత్వేలో వెళ్ళాలంటే మీకు ఎడ్యుకేషన్. దుర్గమ్మ గారిని గుర్తుపెట్టుకోండి, మనమంతా విజయవాడలో ఉన్నాం, కనకదుర్గ పాదాల చెంతున్నాం. దుర్గమ్మ ఎలా చేశారు? మహిషాసురుని ఎలా చీల్చి చెండాడాడు. సో మహిషాసురుడు అంటే మనకు ఆల్వేస్ రాక్షసుడు వస్తే రాక్షసుడితో పోరాడమని కాదు, మనకొచ్చే సమస్యల్ని ఎలా పోరాడాలి అని. మీకు మొన్ననే కలకత్తా ఇష్యూ జరిగింది, ఇంకొక రోజు చూస్తే స్విమ్స్లో ఒక ఇష్యూ జరిగింది. కాబట్టి మీ పక్కింటి అంకుల్ కావచ్చు, మీ ఎదిరింటి అంకుల్ కావచ్చు, అంటే మగవాళ్లే చెడ్డవాళ్ళ నేను అండల్లా, కొన్నిసార్లు లేడీసే లేడీస్కి కూడా శత్రువులు ఉంటారు. కాకపోతే మన విఘ్నత, మనకున్న నాలెడ్జ్ని ఉపయోగించుకొని ఏది కరెక్టు ఏది రాంగ్ అని మనం దృష్టి సారించాలి. అప్పుడే ఇలాంటి ఆర్గనైజేషన్, సేఫ్ లాంటి ఆర్గనైజేషన్స్ కూడా మనకు తోడున్నాయి. అందరూ కూడా ఏ ప్రాబ్లం వచ్చినా కూడా you can easily discuss. But only my appeal to all the students, the young students, the young minds who are sitting behind before me is that try to choose the good pathway, and you need to be emerge as leaders in order to develop our Andhra as a knowledge economy, Andhra itself. Thank you, madam, for giving me this beautiful opportunity.
ఉమామహేశ్వర్ గారికి ధన్యవాదాలు. మేడం మేము వెళ్ళి అడగగానే చాలా హోల్ హార్టెడ్గా ఒప్పుకుని వచ్చారు. ఈ యాక్చువల్గా ఈ సమావేశానికి, ఈ ఇనాగరల్ ఫంక్షన్కి మంత్రికి కల్ కల్చరల్ అఫైర్స్ మినిస్టర్ దుర్గేష్ గారు రావాల్సి ఉంది. అనుకోకుండా నిన్న ఒక ఎమర్జెన్సీ దీంతో నెల్లూరు వెళ్ళాల్సి వచ్చింది. నెల్లూరు నుంచి నేను రిటర్న్ అయ్యేటప్పుడు మీ దగ్గర కలుస్తాను అని చెప్పి చెప్పారు. అందుకని వారు వచ్చేటప్పటికి ఆలస్యం అవుతుందేమో, తర్వాత మనకి కాంపిటీషన్స్ ఉన్నాయి అన్న ఉద్దేశంతో మేమటే మన టైం ప్రకారం ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయాల్సి వచ్చింది. ఇది ఇప్పుడు మేడం మనకి చెప్పినట్టు మహి పిల్లలు వాళ్ళ ఆలోచన ధోరణి ఎట్లా ఉంది అని అంటే, చాలా కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ పిల్లలు ఎక్కువ భాగం అయితే చదువుకుంటున్నారు, లేదంటే వివిధ అలవాట్లకి లేకపోతే డిస్ట్రాక్షన్స్ చాలా ఉండటంతో సరైన దృక్పథం, దేశం దేశం అభి అభివృద్ధి, ఈ దేశ ఉన్నతికి మన పాత్ర ఏంటి, మనం ఏం చేయాలి దేశాని కోసం అని చెప్పి ఆలోచనని చాలామంది అసలు ఆలోచించని పరిస్థితి మనం కనపడతా ఉంది. అందుకనే చాలా హాస్యాస్పదంగా కూడా టీవీ వాళ్ళు వాళ్ళ మౌత్ పీసులు తీసుకెళ్ళి ఇండిపెండెన్స్ డే అంటే ఎప్పుడు ఎందుకు చేసుకుంటామన్నా, రిపబ్లిక్ డే అంటే ఏంటి అన్నా చెప్పలేని పరిస్థితి చాలా చోట్ల మనకి కనపడతా ఉంది. అందుకనే మేమేమనుకున్నామంటే యువత ప్రత్యేకంగా ఇది బా భవిష్యత్తుని ముందుకు తెల్ తీసుకెళ్లాల్సిన వాళ్ళు, ఈ దేశాన్ని ముందు సన్మార్గంలో నడపవలసిన వాళ్ళు, వాళ్ళ ఆలోచన ధోరణి మార్చడం ద్వారానే మనం ఈ దారిని సుగమం చేయటం కోసం వాళ్ళకి ఒక ఆలోచన కల్పించడానికి అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దానికి ఒక సందర్భంగా దసరా సాంస్కృతికోత్సవాలు పెట్టడం జరిగింది. దేవుడు, భక్తి ఇవన్నీ వ్యక్తిగతం, నాకు ఇష్టమైతే నేను ఇంటి దగ్గర చేసుకుంటా, కానీ దాన్ని సామాజికం చేయటం కన్నా ఆ సందర్భాన్ని ఉపయోగించుకుని ఒక మంచిని, ఒక శాస్త్రీయ ఆలోచనని, ఒక కొత్తదనాన్ని, ఒక కొత్త అవుట్లుక్ని యువతకి ప్రత్యేకం ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో దీంట్లో ప్రత్యేకంగా కాలేజీ పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని, అట్లాగే సమాజంలో ఉన్న స్త్రీ పురుషుల్ని కూడా ఈ పోటీల్లో పాల్గొనే విధంగా దీనికి మేము పిలవటం పిలిపివ్వటం జరిగింది. దీంట్లో మా థీమ్ కూడా ఇచ్చింది ఏంటంటే చెడును దున్మాడండి, మంచిని ప్రోత్సహించండి. అది మహిళల సమస్యలు కావచ్చు, మహిళల పైన జరుగుతున్న హింస కావచ్చు, లేకపోతే ఇప్పుడు కొత్తగా వెలుగులోకి వచ్చింది అనేక రకాల మద్యం, అట్లాగే డ్ర డ్రగ్స్, పోర్నోగ్రఫీ, ఈ మూడు ఈ రోజున మహిళలకి ప్రత్యేకంగా సమాజానికి, యువతకి చాలా కీడు చేస్తూ ఉన్నాయి. అందుకని వీటిపైన అట్లాగే అవినీతి మనం చూస్తూ ఉన్నాం, ప్రతి దాంట్లో అవినీతి ఉంది. ఈవెన్ ఉదా దుఃఖించాల్సిన అంశం ఏంటంటే రాజకీయ పార్టీల్లో కూడా అవినీతి ఉంది. వాళ్లే మనకి న్యాయ నిర్దేశం చేసేవాళ్ళు, అయినప్పటికీ దాంట్లో కూడా అవినీతి ఉంది. ఆ అవినీతి మీద మాట్లాడాల్సిందంటూ మనం మనకు ఆ బాధ్యత ఉంది అని ఎక్కడ విద్యార్థులు ఫీల్ అవుతున్న సందర్భం లేదు. అందుకనే దానివల్ల జరిగే నష్టాలేంటి, అట్లాగే దేశ సమగ్రత, ఈ రోజున దేశ మత సామరస్యం ఒకటి, దేశ సమగ్రత గురించి మనం ఆలోచించాలి, అది మన బాధ్యత అని యువతకి తెలియజేయాలన్న ఉద్దేశంతో ఇవన్నీ దాంట్లో సబ్జెక్ట్స్గా పెట్టడం జరి జరిగింది. మూడు రోజుల పాటు జరిగే ఈ పోటీల్లో అనేక మంది, దాదాపు సుమారుగా ఈ మూడు రోజుల్లో జరిగే ఈవెంట్స్లో వెయ్యి మంది దాకా దీంట్లో పాల్గొంటా ఉన్నారు. ఈ దీంట్లో ఈ వీరందరికీ కొద్దో గొప్ప ఈ ఆలోచన ధోరణి మనం చే పెంచగలిగితే, ఆ కల్పించగలిగితే తద్వారా వాళ్ళ ద్వారా సమాజంలో ఎంత కొంత మేరకు మార్పు జరుగుతుంది అనేది ఆశతో విజయవాడలో ఉన్న ప్రముఖమైన మహిళా సంఘాలు, యువజన సంఘాలు వీటిలన్నిటి సమాఖ్యతో ఈ కార్యక్రమాలు జరపడం అనేది జరుగుతుంది. దీంట్లో పాల్గొనడానికి వచ్చిన యువతి యువకులందరికీ ముందుగా స్వాగతం పలుకుతూ అభినందనలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు శ్రీమతి విజయలక్ష్మి గారు, వారి సేఫ్కి ఎగ్జిక్యూటివ్ మెంబరు, వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
So respected chief guest of today's program, uh, Uma Maheswara garu, Vice Chairman of State Council of Higher Education, and uh, other members and eminent uh, women are here. Uh, and uh, a very good morning to all of you. అది అక్కడే తెలుస్తుంది మీ ఉత్సాహం ఎంత ఉండాలి, ఎంత ఎనర్జెటిక్గా ఉండాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చారా? Then మరి మరి a very good morning to all of you. Yes, okay okay. So first of all I want to congratulate uh, SAFE organization along with uh, other organizations also, and mainly I congratulate Swarooparani garu and Jyotsna garu for taking uh, a very initiative to celebrate this సాంస్కృతికోత్సవాలు. అంటే నాకు జ్యోత్స్నా గారితోనూ వీళ్ళందరితోనూ చాలా సంవత్సరాల నుంచి అసో వాళ్ళు సేఫ్ పెట్టినప్పటి నుంచి, పెట్టక ముందు నుంచి కూడా వెరీ అసోసియేషన్ ఉంది నాకు. Because నేను అంటే ఇప్పుడు ప్రస్తుతం రిలీవ్ అయ్యా కానీ forty two years service I have completed in Siddhartha Mahila Kalashala in different positions. I mean principal, vice principal and director like that. So ఆ రోజు నుంచి కూడా మరి I'm also associated with students only. ఇన్ని ఇయర్స్ మీతోనే నాకు అనుబంధం ఉంది. మరి ఇలాంటి వీళ్ళు సేఫ్ చేసే యాక్టివిటీస్ చూస్తే I just surprised. ఎందుకంటే అన్నీ రిలేటెడ్ టు యూత్.
అంటే ఎందుకు యూత్ని వాళ్ళు టార్గెట్ చేశారంటే దేశ భవిష్యత్తు, దేశ అభివృద్ధి మీ చేతుల్లోనే ఉంది, ఇంకెవరి చేతుల్లోనే లేదు. కాబట్టి మీరు ముందుకొచ్చి ఈ దేశ అభివృద్ధికి, దేశ భవిష్యత్తుకి మీ హ్యాండ్ అనేది ఒకటి పెట్టినట్లయితే ఇది డెఫినెట్గా చాలా good sign to the society అనే ఉద్దేశంతో వాళ్ళు యూత్ని టార్గెట్ చేసుకుని కాలేజెస్, స్కూల్స్ వీటన్నిటిలోనూ డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఏదైనా ఒక ఇష్యూ జరిగితే సేఫ్ ఆర్గనైజేషన్ ముందుకు వస్తుంది. అలాగే మాకినేని బసవపున్నయ్య గారి వేదిక ఇక్కడే ఉన్నారు సార్ నారాయణరావు గారు, అలాగే స్వరూపరాణి గారు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ అందరూ ఉన్నారు ఇక్కడ, ఉమెన్ ఆర్గనైజేషన్ వాళ్ళందరూ ముందుకు వస్తారు. ఆ ఇష్యూని రైజ్ చేస్తే, అంటే ఆ ఇష్యూ ఒకవేళ ఏదైనా వచ్చితే అక్కడితో ఆగనివ్వకుండా దాన్ని కంటిన్యూ చేసి దాన్ని ఎండ్ ఏంటి అనేది చూడటానికి వాళ్ళు చాలా ఫైట్ చేస్తారు. అంటే ఇప్పుడు నేను నేను కూడా I'm also ఇప్పటిదాకా కాలేజీలో ఉన్నాను కాబట్టి వాళ్ళకి ఊరికే జస్ట్ సపోర్ట్ చేశాను. ఇప్పుడు నేను I'm free కాబట్టి వాళ్ళతో పాటు ఏకమై వాళ్ళ వాళ్ళు చేసే పనుల్లో కూడా నేను ఒక అంటే ఒక పార్ట్ ఒక దీని కింద హ్యాండ్ ఇద్దామని అని అనుకున్నాను. So I want to congratulate all the leaders, women eminent personalities who involved in this activity. So thank you for giving this opportunity. Thank you. Okay okay Satyavathi గారు చెప్తున్నారు ఊరికే అంటే మీరు ఇప్పటివరకు హ్యాండ్ ఇస్తానని చెప్పా కదా, కాబట్టి దాన్ని కొంచెం తెలుగులో ఆవిడ కరెక్ట్గా ట్రాన్స్లేట్ చేయాలి, because Satyavathi గారితో మనం మాట్లాడలేం, ఆవిడ ఆ వాగ్దాటి అలా ఉంటుంది. సో ఇప్పుడు ఇలాంటి ఆర్గనైజేషన్స్ అందరితో పాటు నేను కూడా చేయగలుగుతాను. Thank you.
ఏ కార్యక్రమం చేయాలన్నా ఎవరికైనా సరే ముందు గుర్తొచ్చేది మహిళా కళాశాల, ఎందుకంటే దగ్గరలో ఉంది, ఫ్రీ హ్యాండ్ ఇచ్చే మేనేజ్మెంట్ ఉన్నారు. అందుకనే ఆ రకంగా అక్కడ పనిచేసే ఎక్కడికి వెళ్ళినా సరే మేడం తీసుకుని వెళ్తే ప్రిన్సిపల్ సునీత గారు ఫార్మసీ కాలేజీలో గత లాస్ట్ ఇయర్ మేము ఈ దసరా వార్షికోత్సవాలు, సాంస్కృతికోత్సవాలు ఫార్మసీ కాలేజీతో కొలాబరేట్ అయ్యి చేయటం జరిగింది. మేడం చాలా ఇనిషియేట్ తీసుకుని మొత్తం బాధ్యత మొత్తం అంతా వారే ముందుకు వచ్చి ఇనిషియేట్ చేసి ఫ్యాకల్టీ మొత్తాన్ని దాంట్లోకి దింపి ఆ కార్యక్రమాన్ని చేయటం అనేది జరిగింది. మేడం ఆ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
Respected dignitaries on the dais, uh, of the days, uh, Honorable Chief Guest, Professor P. Uma Maheshwari Garu, Vice Chairperson, A P State Council for Higher Education, Mangalagiri, and all the organizers of SAFE and other organizations, dear staff members and my dear participants. Very good morning to one and all. I feel honored to be here to share this dais with you on this important cultural event to which aims to bring the awareness in the society regarding about the critical issues surrounding women in our society. Firstly, I would like to appreciate the president of SAFE organization, Miz Josna Garu, and all the members of other organizations, uh, for conducting such a wonderful event. Um, especially, uh, the madam, Josna madam, has taken initiative to organize the, with the theme-based cultural events, uh, year after year. So give a big round of applause for them, because generally cultural competitions are conducting only for the entertainment purpose, uh, to bring the talent among the students undoubtedly. But this is totally with a different theme where we can spread the message among the young generations and as well as to the society, how to give respect to women, uh, then how to minimize the issues re- related to the gender discriminations, and uh, must raise the awareness about women's rights and national integrity, whatnot. Last year, when I have seen the active women members of the organizations Taruni Tarangalu, SAFE, uh, and uh, Spruharthi and other organizations, I was uh, surprised to see all of them, because they came forward. They are so, so active to conduct such kind of events. I have never seen earlier. Only I think the Vijayawada city is well, uh, uh, blessed to have such active women to support, to fight against, uh, gender issues. So as earlier I was a women's cell coordinator in the previous organization, we used to conduct, uh, Women's Day celebrations and all other activities related to women. When we felt, uh, so bad at the time, we did not, uh, see the gents' participation. But here it's amazing to see mo- many of the gents are present here, sitting here to support us, uh, to sub- encouraging such kind of activity. Always women need support of the men. It's a open secret because, uh, women are epic of love. They need some kind of support and they need some strength. Of course, if the woman, to empower women, if the women are educated, if never dependent on anybody else, but it is a society where we need to maintain the gender equity, both men and women are equal. So I request all my dear participants, so actively participate in these cultural competitions, not as a competitor. You are going to part of this to make change in this society undoubtedly.
To whatever the concepts, ideas presented here, you take it to home and spread that message to the surroundings of the your houses, neighbors, and as well as the friends. So I hope this event definitely will mark or bring a societal change. And I wish you all that take the pledge to make the society with a harmony and never and ever can see that discriminations and any kind of harassments on the women in any other way. Thank you. Thank you for giving me this, such a wonderful opportunity, and thank you all those who have supported to encourage their students to participate in this event to make it a grand success. Thank you one and all for the encouragers also. Thank you.
ఇప్పుడు స్పృహాప్తి చైర్పర్సన్ భారతి గారు మాట్లాడారు.
Thank you everyone, dignitaries. And ఇందులో ఈ ఇలాంటి ఆర్గనైజేషన్స్ అన్నీ కలిపి ఆ, ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మేము కూడా ఇందులో ఒక పార్ట్ అయినందుకు. అండ్ ఇలాంటివి ఇంకా ఎన్నో ప్రోగ్రామ్స్ చేయాలని, ఎప్పుడు మీతో మేము కోఆపరేషన్ చేస్తామని మా చిరు ప్రయత్నంగా మీ మా స్పృహాప్తి. Thank you everyone, wish you all good luck.
ఇప్పుడు ఫోరం ఫర్ ఆర్టిస్టుల నుంచి సంజయ్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇన్ని సంస్థలు కలిసి ఆడవాళ్ళ గురించి ఇంత ఫైటింగ్ లాగా చేస్తున్నందుకు, ఫైటింగ్ అంటే ఫైటింగ్ కాదండి, అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా చేస్తున్నందుకు ఇంకా బెటర్ గా ఉంటుంది, ప్రజల్లోకి వెళ్తుంది ఈ స్పీచ్ అనేది, అందరూ వింటారు, కొంచెం బయటికి కూడా వెళ్ళి తెలుస్తుంది, ఇంకా అవేర్నెస్ ప్రోగ్రామ్ బాగా జరుగుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. మంచి మార్పుకి మంచి నాంది అనుకుంటున్నాను. దసరా ముందే వచ్చేసిందండి, చెడును దునుమును ఆడదాం అని చెప్పి టాపిక్ ఉంది. డెఫినెట్ గా చెడుని దునుమును ఆడదాం. మన ఈ మూడు రోజుల కార్యక్రమాల్లో అది మనం నిరూపిస్తాం అనమాట. ఇప్పుడు చిన్నపిల్లలు, ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు ఉమామహేశ్వరి గారు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి కూడా వెళ్తుంది ఆ మెసేజ్ వెళ్తుంది. డెఫినెట్ గా చేంజ్ అనేది సొసైటీలో వస్తుందని ఆశిస్తున్నాను. ఈ ప్రోగ్రామ్ కి మీరందరూ ఇట్లాగా వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఫోరం ఫర్ ఆర్టిస్ట్ తరపున సంధ్యారాణిని. Thank you madam, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.
ఇప్పుడు ఉషారాణి గారు మాట్లాడతారు. ఇండియన్ బ్యాంక్లో రిటైర్డ్ మేనేజర్గా చేస్తారు.
సభకు నమస్కారం. మనం ఉత్సవాలన్నీ చేసుకునేది, అన్ని ఉత్సవాల్లో మనకు చాలా పండుగలు ఉన్నాయి. అన్ని పండగల్లో కామన్ ఒకటే ఉంటుంది, ప్రజలందరూ పార్టిసిపేషన్, సహకారం, కోఆపరేషన్, అండర్స్టాండింగ్, కలిసి నడవడం, మంచి చెడు పంచుకోవడం, ఉత్సవాలు సంబరాలు చేసుకోవడం, ఇవన్నీ ఉంటాయి. వీటితో పాటు అందరం కలిస్తేనే చెడుని నాశనం చేయగలం అన్న ఒక సందేశం కూడా మనకి అన్ని పండగల్లో ఉంటాయి, మీరు గమనించే ఉంటారు. అందుకని ఇప్పుడు ఈ దసరా ఉత్సవాలు కూడా మనం అలాగా కలుపుకొని చేసు మంచిని పెంచుకుందాం. మొన్న కలకత్తాలో కూడా చూసాం. కలకత్తాలో వాళ్ళు దసరా చాలా ఘనంగా చేసుకుంటారు, దుర్గాదేవిని పూజించుకుంటారు. అలాంటి చోటే మనం ఒక ఘాతుకం జరగడం చూసాము. దేశంలోనే అది పెద్ద సంచలనంగా మారింది. ప్రజలందరూ కూడా దానికి చాలా చక్కగా స్పందించి దేశం అంతటా ఐక్యంగా ఈ దుర్ఘటనని దుర్ఘటనగా చెప్పుకొని దాన్ని ఖండించి దాని మీద చర్యలు తీసుకొని దాదాపు నెల దాటినా కూడా వాళ్ళందరూ ఐక్యంగా పోరాడారు. ఈ దేశానికి అదే మార్గం. మనం అందరం తప్పనిసరిగా ప్రతి చెడు అంశాన్ని ఎత్తి చూపడం, దానికి వ్యతిరేకంగా కలిసికట్టుగా పోరాడడం చేద్దాం. అదే స్ఫూర్తితో ఈ ఉత్సవాలు చేసుకుంటున్నాం. ఈ ఉత్సవానికి వచ్చిన అందరికీ అభినందనలు. అందులో మా వంతుగా ఇవి నిర్వ ప్రతి ఏడాది నిర్వహిస్తాం. మీరందరూ కూడా మరింత మందిగా ఎప్పుడూ పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.